Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో ఒక కంప్లీట్ డే వ్లాగ్ తో పాటు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి, వాటి గురించి కూడా చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది other side of the coin. మన బుజ్జి బంగారానికి ఓన్లీ ఎండాకాలంలో మాత్రమే మిల్క్ ఇస్తాము. రిమైనింగ్ సీజన్స్ లో అసలు మిల్క్ ఇవ్వము. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయింది కదా అని చెప్పేసి కంటిన్యూస్ గా ఒక 3 డేస్ మిల్క్ ఇచ్చానేమో అంతే. ఆ నెక్స్ట్ డే నుంచి దగ్గు స్టార్ట్ అయింది, మళ్ళీ మిల్క్ ఇవ్వడం స్టాప్ చేసేసాం. సో ఇదండి other side of the coin. Being into social media, నాలానే చాలా మంది పాజిటివ్ సైడ్ నే పోర్ట్రేట్ చేయాలి అనుకుంటారు వీడియోస్ లో. మేము చెరిష్ చేసిన హ్యాపీ మూమెంట్స్ మీతో షేర్ చేసుకుంటాము. అది చూసి రియాలిటీ అనుకుంటే అది మీ భ్రమ అవుతుందేమో, కానీ అందరి లైఫ్ లానే మా లైఫ్స్ కూడా ఉంటాయండి. వీడియోస్ లో చూసి హ్యాపీగా ఉన్నారు, నచ్చింది తింటున్నారు, నచ్చినట్టు తిరుగుతున్నారు అనుకుంటే, but other side of the coin చూసారు కదా, అలా ఉంటది. ఇంకా వ్లాగ్ లోకి వెళ్ళిపోయినట్టయితే నైట్ బుడ్డోడికి ఇంకా మెడిసిన్ వేసి పఫ్ పెట్టాను కదా, ఆ తర్వాత దగ్గు చాలా వరకు తగ్గింది. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ చాలా రోజుల తర్వాత మన మందార మొక్కలకి పూలు వస్తున్నాయి. మొన్న రీసెంట్ గా మొక్కలన్నిటికి ఎరువు వేశాను, అది కూడా వ్లాగ్ లో మీతో షేర్ చేసుకున్నాను. ఎరువు వేసిన ఒక 2-3 డేస్ మొక్కలు బాగున్నాయి. బట్ రాత్రికి రాత్రి మొక్కలన్నీ నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ఇలా నిద్రపోయాయి. ఆల్మోస్ట్ ఒక 4-5 మొక్కల వరకు ఇలా నిద్రపోయాయి. ఇలా చూస్తుంటే చాలా బాధేసింది. నవ్వాలా ఏడవాలా, అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. అంటే ఫ్రెష్ గా ఉన్న మొక్కలకి అనవసరంగా ఎరువు వేసానా అనిపించింది. నేను చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరూ చెయ్యొద్దు. మొక్కలకి ఎండాకాలంలో పౌడర్డ్ ఫర్టిలైజర్స్ ఏవి ఇవ్వద్దు. ఇచ్చారు అంటే ఈ ఎండ వేడికి అవి నిద్రపోతాయి అన్నమాట. కానీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే మొక్కలు బాగా గ్రోత్ అవుతాయి అండ్ చిగుర్లు కూడా వస్తూ ఉంటాయి. మీకు గుర్తుందా, కార్తీక మాసం టైంలో నేను కొన్ని చామంతి మొక్కలు తీసుకొచ్చాను పూర్ణ మార్కెట్ వెళ్ళినప్పుడు. అలా తీసుకొచ్చిన 3 మొక్కల్లో ఇది ఒకటనమాట. రిమైనింగ్ 2 నిద్రపోయాయి. ఇప్పుడు ఇది కూడా ఇలా అయ్యేసరికి ఇంకా బాధ అనిపించింది. సో చేసేదేం లేదు, అన్ని మొక్కలు పాడైపోయినవి తీసేసి కొత్త మొక్కలు వేయాలి. అది మొక్కలకి సంబంధించిన ఒక అప్డేట్.
సరే ఉండాలా?
పప్పు ఉండాలి. కందిపప్పు కందిపప్పుదే కదా.
పప్పు ఉండాలి.
అయితే పప్పు మామిడికాయ పెట్టేసి ఇంకా రసం వద్దు, సాంబార్ వద్దు.
రసం వద్దులేండి, సాంబార్
పప్పు మామిడికాయ ఎక్కువ పెట్టేసుకుని సాంబార్ ఇంకా అవాయిడ్ చేసేద్దాం అంటున్నాను.
అలా కాదు, రెండు ఉండాలి.
మీ ఇష్టం.
పప్పు తిన్నోళ్ళు మళ్ళీ సాంబార్ తింటారు కదా, అందుకని పప్పు కొంచెం పెట్టమన్ను, సాంబార్ పెట్టమన్ను.
రెండు ఉండాలి. అలాగే.
అలాగే బాబు.
ఇంతకీ విషయం ఏంటో చెప్పకుండా పప్పు అంటున్నాను, సాంబార్ అంటున్నాను, పప్పు మామిడికాయ అంటున్నాను, ఏంటి భోజనాలు గోలా అనుకుంటున్నారా? మన ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ జరగబోతుంది. దానికి సంబంధించిన ఫుడ్ అయితే ఇంట్లో వండించకుండా బయట క్యాటరింగ్ ఇచ్చేస్తున్నాం. ఇంకా క్యాటరింగ్ వాళ్ళు వస్తేను ఇప్పుడు ఫుడ్ ఐటమ్స్ అన్ని ఇంకా ఫైనలైజ్ చేసాము. అదేంటక్క సడన్ గా ఫంక్షన్ అంటున్నావు, ఏం జరుగుతుంది ఏంటి అంటే మీరు నెక్స్ట్ వీడియోస్ చూడాలి. నేను అప్పుడే ఎక్కడ ఏది రివీల్ చేయాలి అనుకోవట్లేదు. So I hope you all understand. Me love and support ఎప్పుడూ మాకు అలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఫైనల్ గా ఈ రోజు ఫుడ్ ఆర్డర్ కూడా చేసేసాము. వాళ్ళు కూడా ఫుడ్ ఐటమ్స్ అన్ని ఇంకా ఫైనలైజ్ చేసుకొని వెళ్ళారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది లియో.
The dangerous కాదు, క్యూటెస్ట్ డాగ్ ఎవర్. చాలా క్యూట్గా ఉంటుంది. కాకపోతే నాకు చాలా భయము. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైము డాగ్కి నేను ఇంత దగ్గరగా ఉండడము. పప్పి ఒకవేళ హాల్లో ఉంటే నేను బెడ్రూమ్లో ఉంటా, నాకు అంత భయం ఇవంటే. బట్ ఆ రోజు ఇదేమనలేదు లక్కీగా నన్ను. అండ్ పక్కనే డాడీ ఉన్నారు కాబట్టి కొంచెం ధైర్యంగానే కూర్చున్నా. అప్పుడు దాకా పడుకుంది, వీడియో షూట్ చేస్తున్నాను. సడన్ గా దానికి ఏమనిపించిందో లేచి చూసేసరికి దెబ్బకి నేను కెమెరా ఆఫ్ చేసేసాను. అలా కాసేపు లియాతో ఆడుకున్న తర్వాత ఇప్పుడు లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ప్రెసెంట్ టైం ఎంత అయిందో తెలుసా? ఆఫ్టర్నూన్ 2 అలా అయింది. ఈ రోజు లేవడం లేట్ అయిపోయింది. అండ్ వంట వాళ్ళు వచ్చారు కదా, ఇంకా వాళ్ళతో ఫుడ్ అంతా ఫైనలైజ్ చేయడము, ఇగో ఈ లియోతో కాసేపు ఆడుకోవడం, వీటితోనే టైం అయిపోయింది. ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తున్నాను. ఈ రెసిపీ ఎప్పుడూ మన ఛానల్లో చూసి ఉండరు, ఎందుకంటే నేను ట్రై చేయడమే ఫస్ట్ టైం. ఇంతకీ ఏం రెసిపీ అంటే మునంకాడ జీడిపప్పు కర్రీ. కర్రీ కోసం ఫస్ట్ ఆయిల్లో ఆవాలు జీలకర్రతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
7,000 పైన అడిగారు. 7,000.
ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అది కొంచెం పచ్చివాసన పోయిన వెంటనే ఇంకా టొమాటో పీసెస్ యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ మగ్గడానికని నేను ఇందులోనే ఉప్పు పసుపు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, టొమాటోస్ బాగా మగ్గిపోయాయి. టొమాటోస్ మగ్గి ఇలా గ్రేవీగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోని ములంకాడలు యాడ్ చేసుకోవాలి. ములంకాడలు ఒక 2-3 నిమిషాలు అలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను గ్రేవీ కర్రీస్ లో మోస్ట్లీ రాక్ సాల్టే యూస్ చేస్తాను. అండ్ టొమాటోస్ వేగడానికని నేను ఇందాక ఉప్పు యాడ్ చేశాను కాబట్టి సెపరేట్ గా మళ్ళీ ఇప్పుడు ఉప్పు ఏమీ యాడ్ చేయట్లేదు. ములంకాయలు వేసినప్పుడే నేను కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇదే స్టేజ్ లో మీరు కావాలి అనుకుంటే మీ దగ్గర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి యాడ్ చేయలేదు. ఇంక ఇప్పుడు ఇందులోని జీడిపప్పు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్ గా దీని ఒరిజినల్ రెసిపీ ఆరిజిన్ అయితే రాజమండ్రి. అక్కడ వాళ్ళు పచ్చి జీడిపప్పు దొరుకుతుంది కాబట్టి దాంతో ఈ కర్రీ ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటారని చూశాను, విన్నాను కూడా. ఈ రెసిపీ ఈ రోజు ప్రిపేర్ చేసుకోవడానికి కారణం నా ఫ్రెండే. ఆ పిల్ల బాగా ఊరించింది, జీడిపప్పుతో మునంకాడ కర్రీ చాలా బాగుంటది, ఒకసారి ట్రై చెయ్యు, ఎలా చేయాలి అని ప్రాసెస్ తానే చెప్పింది. ఇంకా నెక్స్ట్ డేకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఉన్నాయో లేదో చెక్ చేసుకున్నాను. అన్ని ఉండేసరికి ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ మన వీడియోస్ చూసే వాళ్ళలో ఎవరైనా రాజమండ్రి వాళ్ళు ఉన్నారా కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే from which place you are watching this video అనేది కూడా if you are interested comments లో చెప్పండి.
ఇంకా కర్రీ విషయానికి వస్తే జీడిపప్పు యాడ్ చేసి ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ యాడ్ చేసి ఉప్పు కారం చెక్ చేసుకోండి, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి, సరిపోతే పర్వాలేదు. నెక్స్ట్ ఇంకా మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్ లో ములంకాళ్ళు ఆల్మోస్ట్ 80% కుక్ అయినంత వరకు ఉంచాలి. ములంకాళ్ళు అలా 80% కుక్ అయిన తర్వాత అందులోని కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవాలి. ఇగో ఇలా పాలు యాడ్ చేయడం మాత్రం మా పిల్ల చెప్పిన కాన్సెప్ట్ అయితే కాదు. మొన్న ఒకసారి గుర్తుందా, నేను ములంకాడ పాలు పోసిన కూర మీతో షేర్ చేశాను. అప్పటి నుంచి ములంకాడ కర్రీ చేస్తున్నప్పుడంతా అందులో పాలేస్తున్నాను. నాకు ఆ టేస్ట్ నచ్చింది. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే పాలు స్కిప్ చేసినా పర్వాలేదు. ఇలా పాలు పోసిన తర్వాత రిమైనింగ్ 20% మునంకాడ కూడా ఉడకనిస్తే సరిపోతుంది. అంతే, జీడిపప్పు మునంకాడ రెడీ అయిపోయినట్టే. వంట చేయడం మధ్యాహ్నం 2కు మొదలు పెడితే అది కంప్లీట్ అయ్యేసరికి 3 అయ్యింది. నార్మల్ గా అయితే ఒక హాఫ్ అన్ అవర్ లో వంట అయిపోతుంది. కానీ ఇలా వీడియో షూట్ చేస్తూ చేయాలి అంటే మినిమం 1 అవర్ టైం పడుతుంది ఏ కర్రీ ప్రిపేర్ చేయాలన్నా. నేనే కాదు, ప్రతి ఒక్క యూట్యూబరు ఇదే ఫేస్ చేస్తూ ఉంటారు. ఏ పనైనా హాఫ్ అన్ అవర్ టు 1 అవర్లో అయిపోవాల్సింది. ఒక్కొక్కసారి 2 అవర్స్ అయినా టైం పడుతుంది వీడియో షూట్ చేసుకుంటూ చేస్తే. అండ్ ఆ రోజు టు my surprise daddy కానీ బుడ్డోడు కానీ మధ్యలో ఎక్కడ ఆకలని ఏం అనలేదు. 3 గంటల వరకు వాళ్ళు ఏం తినకుండా అలానే కూర్చున్నారు. లేట్ అయ్యే కొద్దీ అందరికీ నెమ్మదిగా ఆకలి స్టార్ట్ అవుతుంది. ఇంకా వంట అయిపోగానే అన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టేశాను. అందరం కలిసి ఇప్పుడు లంచ్ చేసేస్తాం. ఈ రోజుల్లో చాలా వరకు ప్రతి ఒక్కరి ఇంట్లో డైనింగ్ టేబుల్ ఉంటుంది. కానీ ఎంతమంది ప్రతి పూట దాని మీద కూర్చొని తింటారో నాకు కమెంట్స్ లో చెప్పండి. మేమైతే అసలు యూజే చేయము, అందరం కిందనే కూర్చొని చక్కగా తింటాము. ఫస్ట్ డాడీ బాబు ఇద్దరికి అన్నం పెట్టేశాను. వాళ్ళు తినేసిన తర్వాత నేను అమ్మ తింటున్నాము. ఈ లోపు వీళ్ళిద్దరు ఆటలు స్టార్ట్ చేశారు. దొంగ పోలీస్ ఆడుతున్నారంట. ఇక్కడ నేను హింట్లు ఇవ్వాలి వాళ్ళ తాతయ్య ఎక్కడ దాక్కున్నారు అని.
డాడీ కూర్చో. పొద్దున్న లేచిన దగ్గర నుంచి అదే ప్లేస్లో ఉంటావు, టీవీ చూసుకుంటూ.
ఎక్కడ?
అదే ప్లేసు.
Hall place.
చూసుకో.
ఇంకలా తాత మనవడు ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. ఈ సమ్మర్స్ లో వీడియో షూట్ చేస్తాం కానీ ఒరిజినల్ క్లిప్పింగ్స్ పెట్టాలి అంటే ఆ ఫ్యాన్ సౌండ్ బీభత్సంగా ఉంటది. అలా అని ఫ్యాన్ ఆఫ్ చేసి ఉందామా అంటే ఉండలేము. ఒరిజినల్ క్లిప్పింగ్స్ పెట్టగలమా అంటే పెట్టలేము. ఆ ఫ్యాన్ సౌండ్ కి చాలా డిస్టర్బింగ్ గా ఉంటది. సో ఇంకా అలా అందరం ఆకలి మీద ఉన్నాం. ఒకటి కర్రీ అయితే సూపర్ గా కుదిరింది. ఈవెన్ బుడ్డోడికి కూడా బాగా నచ్చింది. అందరం సాటిస్ఫైడ్ గా లంచ్ చేసాం ఈ రోజు. రెసిపీ ఫస్ట్ టైం ట్రై చేసిన టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. Thanks to my friend, తనే కదా నాకు ఈ రెసిపీ షేర్ చేసింది. తను చెప్పకపోయి ఉంటే ఈ రెసిపీ నేను కుక్ చేసేదాన్ని కాదు. బట్ రాజమండ్రి అటు సైడ్ వాళ్ళకి మీకు పచ్చి జీడిపప్పు అంటూ ఏదో దొరుకుతుందంట కదా, దాంతో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందంట. మోస్ట్లీ ఆ ఊరు వాళ్ళందరికీ తెలిసే ఉంటది. బట్ మాకు వైజాగ్ లో ఈ రెసిపీ ఏం తెలియదు. లంచ్ చేసేసాం. బయట ఎండ అయితే బీభత్సంగా ఉంది. కాసేపు పడుకుందాం రారా నాయనా అంటే వీళ్ళ ఆటలు ఇంకా అవ్వలేదంట. మమ్మీ వెయిట్, ఇంకొంచెం సేపు తాతయ్యతో ఆడుకొని వస్తానన్నాడు. ఇంతకీ చూస్తే ఈడు దొంగాట ఆడుతున్నాడు, మా డాడీని ఓడించేస్తున్నాడు కావాలని. మా డాడీ ఇంకా బుడ్డోడు. They both hold a very beautiful bond. I being a single parent, ఎప్పుడు అలా ఆ ఫేజ్ అయితే నేను ఫేస్ చేయలేదు, because my dad is the one who replaced everything for him. All thanks to my father for accepting everything and giving us such a beautiful and wonderful life. అలా బాబుగారు కాసేపు వాళ్ళ తాతయ్యతో ఆడుకొని ఇంకేం పడుకోలేదు. మళ్ళీ ఇంకా స్కేటింగ్ టైం అయిపోతుందని వీడిని స్కేటింగ్కి తీసుకొచ్చాము. నెక్స్ట్ ఇంకా వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఈ రోజు చాలా షార్ట్ వీడియో అప్డేట్ చేస్తున్నాను, because ఈ ఫంక్షన్ హడావిడిలో చాలా బిజీగా ఉన్నాను కాబట్టి. I hope you all understand. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారో నాకు కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అనే ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. సో ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.